Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy రెండు సంవత్సరాల నుండి పదే పదే చెప్తున్నటువంటి మాట, మేము గురుకుల పాఠశాలలలో సన్నబియ్యం పెడుతున్నాం. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫుడ్ పాయిజన్లు అయినాయి. ఆ ఫుడ్ పాయిజన్లు చూసినప్పుడు, విన్నప్పుడు చాలా బాధ కలిగేది, చాలా ఇబ్బంది అనిపించేది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సన్న బియ్యం పెడుతున్నాం, మెనూ మొత్తం మార్చేసినాం, చికెన్ పెడుతున్నాం, ప్రోటీన్ ఫుడ్ పెడుతున్నాం, వాళ్ళకి బనానాస్ ఇస్తున్నాం, ఫ్రూట్స్ ఇస్తున్నాం, చపాతీలు పెడుతున్నాం, వాళ్ళకి రకరకాల కర్రీస్ పెడుతున్నాం, వాళ్ళకు రకరకాల బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాం, లంచ్ పెడుతున్నాం, డిన్నర్ పెడుతున్నాం అని చెప్పి రేవంత్ అన్న గప్పాలు కొట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ అన్న రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సీన్ కట్ చేస్తే ఒక్కొక్క వీడియో చూస్తూ ఉంటే కన్నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి. ఒక్కొక్క పిల్లోడు మాట్లాడుతున్నటువంటి మాటలు వింటూ ఉంటే చాలా బాధ కలిగేటటువంటి సిచ్యువేషన్. ఈరోజు మనమే అంత బాధపడితే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కుమిలిపోవాలి, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడాలి. ఎక్కడో కాదు, మేడ్చలు మేడ్చల్ జిల్లా, నేను అసలు మొత్తం పూర్తి స్థాయిలో చెప్తే మేడ్చల్ జిల్లా షామీర్పేటలో బీసీ గురుకుల పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చారు. సార్ మమ్మల్ని కొడుతుర్రు స్కూల్లో, మాకు బువ్వ చక్కగా పెడతలేరు, ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఆగమాగం పరిస్థితి, మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు, సార్ మీరు మమ్మల్ని పట్టించుకోండి అని చెప్పి పోలీస్ స్టేషన్లో బీసీ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినటువంటి వీడియో. ఈ వీడియో చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది, చాలా ఇబ్బంది అనిపిస్తున్నది. రేవంత్ అన్నేమో మొత్తం అద్భుతం చేసినాం, పిల్లలకు అద్భుతమైనటువంటి భోజనం పెడుతున్నాం, ఎక్కడా ఇబ్బంది లేదు, ఎక్కడా టెన్షన్ లేదు, నేను పోయి గవర్నమెంట్ స్కూల్లో తిన్నా, టీచర్లు కూడా అదే ఫుడ్ తింటున్నారని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నాడు. మరి ఏం మార్పు వచ్చింది? kcr ఉన్నప్పుడు దరిద్రంగా ఉన్నది, నేను వచ్చినాక అద్భుతం ఉన్నదని చెప్పి రేవంత్ అన్న అన్ని మీటింగ్లలో చెప్పుకుంటున్నాడు కదా. మరి ఏం మార్పు వచ్చింది Congress వచ్చిన తర్వాత? Revanth Reddy Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం మార్పు జరిగింది ప్రభుత్వ పాఠశాలలలో అని అడుగుతున్నా. ఒకసారి పిల్లలు మాట్లాడినటువంటి వీడియో ఒకసారి చూడండి, ఎంత బాధాకరమైనటువంటి ఘటన. వాళ్ళు చెప్తుంటే కన్నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది, చాలా ఇబ్బంది అనిపిస్తున్నది. అరే పాపం చదువుకునేటటువంటి విద్యార్థులండి, బీసీ గురుకుల పాఠశాల ఎక్కడో కాదు, షామీర్పేటలోనే, షామీర్పేటలో మేడ్చల్ జిల్లాలో దారుణమైనటువంటి ఘటన. ఈ వీడియో చూడండి, పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి వచ్చి, సార్ మమ్మల్ని పైప్లతోటి కొడుతురు సార్ అంటున్నారు, పైప్లతోటి కొడుతుర్రు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు, చక్కగా ఫుడ్ పెట్టరు, ఏ పోర్రి అంటుర్రు, దొబ్బేస్తుర్రు, ఆ ఫుడ్ కూడా చక్కగా లేవు, వంకాయలు చక్కగా లేవు, ఆ భోజనం చక్కగా లేదు, తినలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి పిల్లల ఆవేదన, పిల్లలు పడుతున్నటువంటి బాధ, సిగ్గు లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వం ఏమో గప్పాలు కొట్టుడు, మేము అన్నీ చేసినామని చెప్పుడు, ఈ పిల్లల బాధ మీకు కనబడదా? నేను ఈ Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ఏ గవర్నమెంట్ పాఠశాలలలో అయితే ఫుడ్ పాయిజన్లు అవుతా ఉన్నాయో, ఫుడ్ పాయిజన్లు అయి పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారో, ఆ పిల్లలు తిన్నటువంటి భోజనం Telangana ముఖ్యమంత్రి Revanth Reddy, Congress పార్టీ మంత్రులు, Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, Congress ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు ఫుడ్ పాయిజన్ వల్ల పిల్లలు ఇబ్బంది పడ్డటువంటి ఆ భోజనం మీకు పార్సల్ చేస్తాం, మీరు తింటారా? మీరు తింటారా అంటున్నాం.
ఇలా వందల మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, గోసపడుతున్నారు హాస్పిటల్లో. ఒక అమ్మాయి ఏడుస్తుంటే కడుపు పట్టుకొని పాపం కన్నీళ్ళు పెట్టుకుంటే ఇబ్బంది అనిపించింది. ఆ అమ్మాయి తిన్నటువంటి భోజనం రేవంత్ రెడ్డికి పార్సల్ చేస్తే నువ్వు తింటావా అంటున్నా. కోడిగుడ్లు మురిగిపోతున్నాయి, టమాటాలు మురిగిపోతున్నాయి, ఆ సన్న బియ్యం మొత్తం లై లెక్క ముద్ద ముద్ద అవుతున్నది గవర్నమెంట్ పాఠశాలలో. మీరు తింటారా అంటున్నాం. ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఎంత బాధాకరమైనటువంటి అంశము. నిజంగా ఈ వీడియో చూసినప్పుడు చాలా ఇబ్బంది అనిపించిందండి. ఇంత ఘోరమైనటువంటి బాధ నేను మొత్తం వీడియో చూపించలేకపోతున్నా. పాపం ఆ చెల్లె ఫుడ్ పాయిజన్ వల్ల ఆ చెల్లె కడుపు నొస్తా ఉంటే, కడుపు నొప్పితో అమ్మా అమ్మా అని అరుస్తూ ఉంటే ఎంత బాధ ఉంటుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది. వాళ్ళ బాధ ముఖ్యమంత్రి కనబడదు, వాళ్ళ బాధ మంత్రులకు కనబడదు. ఎందుకంటే మంత్రులు ముఖ్యమంత్రి పొద్దుగాల లేస్తే అద్భుతమైనటువంటి భోజనం తింటారు కాబట్టి. ఈ పిల్లలకు పెట్టేటటువంటి భోజనం Revanth Reddy ఒక్కరోజు తినాలే. Revanth Reddy ఓవుడితోటే బగారా బువ్వ పెట్టుడు, చికెన్ బువ్వ పెట్టుడు కాదు స్కూళ్ళల్లో. పిల్లలు తింటున్నటువంటి భోజనం Revanth Reddy తింటే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళ బాధ, వాళ్ళ పెయిన్. ఈ పిల్లలు ఇబ్బంది పడుతుంటే, పిల్లలు మొత్తుకుంటా ఉంటే, హాస్పిటల్లో పండుకుంటా ఉంటే, ఇబ్బంది పడుతూ ఉంటే తల్లిదండ్రుల గుండె ఎంత ఇబ్బంది పడుతుంది, తల్లిదండ్రులు ఎంత ఇబ్బందిగా ఉంటారు, తల్లిదండ్రులు కుమిలిపోతారు. అరే మా దగ్గర డబ్బులు లేక గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లల్ని చదివిపిస్తూ ఉంటే, మా దగ్గర సోమత లేక ప్రైవేట్ స్కూల్లో పంపించేటటువంటి పరిస్థితి లేక గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లల్ని చదివిపిస్తూ ఉంటే ఫుడ్ పాయిజన్ వలన మా పిల్లలు హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అరే గింత ఘోరమా గవర్నమెంట్ అని చెప్పి తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడతారు కదా. ఈరోజు గవర్నమెంట్ పాఠశాలలు ఎవరు చదువుకుంటారు? పేద పేద సంబంధించినటువంటి కుటుంబ సభ్యులే కదా, పేద పేద కుటుంబానికి సంబంధించినటువంటి పిల్లలే కదా, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలే కదా ఆ గవర్నమెంట్ పాఠశాలలో చదువుకునేది. అలాంటి పేదల పిల్లలను ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు ప్రభుత్వం. బాధ అనిపిస్తున్నది, ఇబ్బంది అనిపిస్తున్నది. బుద్ధి సిగ్గు ఏమన్నా ఉండాలి ప్రభుత్వానికి మాట్లాడే ముందు. సరే ఒకసారి ఈ వీడియో చూడండి. ఆ పిల్లలు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. నిజంగా ఎమోషన్ అనిపిస్తూ ఉంటుంది మాట్లాడితే. ఇప్పుడు చిన్న పిల్లలండి, మనకు ఫుడ్ పాయిజన్ అయితే మనమే తట్టుకోలేము, మనం కక్కుతాం, మొత్తం కడపంతా ఆగమాగం అయిపోతుంది, కింద పడిపోతాం, మీద పడిపోతాం, అతలాకుతలం అయిపోతాం. పిల్లలు పిల్లల పరిస్థితి ఏంది? ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి పిల్లలు వాళ్ళ పరిస్థితి ఏంది? చూడండి ఈ పిల్లల బాధ.
సార్ ఇంకా కొంతమంది
గోపాల్ సార్ పిలిపాను సార్ ఒకసారి ప్రైవేట్ పాఠశాల పైపులు తీసుకొని కొడుతున్నారు సార్.
చిన్న పిల్లల్ని, ఫిఫ్త్ పిల్లల్ని చూడకుండా పైప్ ఉంటుంది సార్, ఏది వాటర్ పైప్స్ ఉంటాయి చూడండి సార్, ఆ వాటర్ పైప్స్ తీసుకొని ఇష్టం ఉన్న కాడ ఇష్టం వచ్చినట్టు
వాటర్ తీసుకొని కొడతారు సార్. ఏడంటాడు కొడతారు సార్.
ఏడ పడతాడో కొడుతారట వాటర్ పైపులు తీసుకొని, ఏడ పడతాడు కొడుతురట వాటర్ పైపులు తీసుకొని. చిన్నపిల్లలను చూస్తలేరు సార్, ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని కొడుతుర్రు, తిడుతుర్రు, ఇబ్బంది పెడుతుర్రు అని చెప్పి పిల్లలు పోలీసులకు చెప్తున్నారు. ఎక్కడో కాదు, షామీర్పేట బీసీ హాస్టల్లో పిల్లలు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిర్రు, మమ్మల్ని కొడుతుర్రు సార్ స్కూల్లో, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, మా పేరెంట్స్కి చెప్దామంటే మా పేరెంట్స్కి ఫోన్ చేద్దామంటే ఫోన్లు ఇస్తలేరు, మా పేరెంట్స్ని కల్పిస్తలేరు అని చెప్పి. ఎడబోతుంది వ్యవస్థ. ఈ Telangana రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి పిల్లలకు సరైనటువంటి భోజనం పెట్టనటువంటి ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత? ఎందుకు ఈ ప్రభుత్వం ఇంకా ఏమిటికి ప్రభుత్వం? చదువుకునే విద్యార్థులకు భోజనం పెట్టేటటువంటి పరిస్థితులు, సరైనటువంటి భోజనం, నాణ్యమైనటువంటి భోజనం. ముఖ్యమంత్రి మాట్లాడుతున్న ఆ వీడియో చూపిస్తా మీకు, ఆ వీడియో మీకు చూపిస్తా.
అయిపోయింది అంటారు సార్, అంతే
వాటర్ కూడా మళ్ళీ డ్రమ్లో వాటర్ సార్, అవి క్లీన్ చేయరు మళ్ళీ.
సార్. సార్ మళ్ళా డైనింగ్ హాల్ సార్, డైనింగ్ హాల్ two drums ఉన్నాయి సార్.
క్లీన్
అవి మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం సార్, మేము జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కడగలే.
వాషింగ్ వేయాలి సార్ దాన్ని.
దాని కింద బొగాన్లు ఉంటాయి, అట్లనే ఉంటాయి. ఇప్పటి వరకు ఒక్కసారి బొగాన్లు కడగలే, ఆ డ్రమ్ములు కడగలే.
అవే నీళ్ళు సార్, అవే రాములకు పని కడిగి
సిగ్గున్నాదిరా రే. అరే గవర్నమెంట్ స్కూల్లో పనిచేసేటటువంటి వాళ్ళకి చెప్తున్నా, మీ పిల్లలకు గదే బువ్వ పెడతారా? మీ పిల్లలకు గవే బువ్వ పెడతారా? బోన్లు ఒక్కసారి దోమలేదట్రా, ఆ బాసన్లు ఒక్కసారి కూడా చక్కగా దోమరట్రా ఆ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చెప్తున్నారు. కూరగాయలు కడగరట్రా, కూరగాయలు కడగకుండానే కడిగేస్తారట, ఆ బోళ్ళు కడగకుండానే డైరెక్ట్ అలానే వండేస్తారట అన్నం. మీ ఇంట్లో మీ పిల్లలకు అదే పెడతారా? ఎవరైతే స్కూల్లో పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని అడుగుతున్నా, గదే పెడతారా? ఆ స్కూల్లో ఉన్న కొంతమంది టీచర్లు ఎవరైతే పిల్లలను కొడతా ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా, మీ ఇంటికాడ మీ పిల్లల్ని గట్టినే కొడతారా? పైపులు పట్టుకొని గట్లనే వాళ్ళని ఇబ్బంది పెడతారా? ఏమన్నా బుద్ధి ఉందా? బోళ్ళు కడగరా, బోళ్ళు కడగరా, బోళ్ళు కడగకుండా బువ్వ పెడతారా పిల్లలకి? ఫుడ్ పాయిజన్లు కావా?
సార్ అంటారు చదువు అంటారు సార్.
మళ్ళా మొన్న సార్, మొన్న మనం బాత్రూంలో కడుక్కుంటాం కదా సార్, ఆ బ్రష్లతో మీద మేము స్నానం చేసే డ్రమ్ములు కడుగుతాం సార్.
సిగ్గున్నాదిరా రే, అరే సిగ్గున్నాదిరా. బాత్రూమ్ కడిగేటటువంటి బ్రష్ తోటి వీళ్ళు స్నానం చేసేది, నీళ్లు తాగేటటువంటి ట్యాంకర్లు కడుగుతుర్రట బాత్రూమ్ కడిగేటటువంటి బ్రష్ తోటి. ఎక్కడో కాదు, శంకర్పల్లి గిన్నే, శంకర్పల్లి కదన్న, Shankarpally B C hostel, Shamirpet sorry Shamirpet B C hostel, Shamirpet B C హాస్టల్లో పిల్లలు స్నానం చేసేటటువంటి డ్రమ్ము, నీళ్లు తాగేటటువంటి డ్రమ్ము బాత్రూమ్ కడిగేటటువంటి బ్రష్ తోటి కడుగుతుర్రట. సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి ఏమన్నా. ఇవన్నీ సమస్యలు కావా? ఇవన్నీ సమస్యలు కావా? రేవంత్ అన్న, ఫుట్బాల్ ఆడతావు, ఫుట్బాల్ కాళ్ళతోటి.
బాత్రూమ్ కడిగే బ్రష్లతో.
డిస్ట్రిక్ట్ మీట్ అయితే వేరే పిల్లలు వచ్చింది సార్, ఇట్లా తింటున్నారు ఈ అన్నం అని మమ్మల్ని తిడుతున్నారు సార్ వాళ్ళు. ఇట్లా పెడుతున్నారు మీ సార్.
ఎందుకు కూర స్కూల్లో ఊరన ఊరన తింటున్నారు.
అరే పాడే అంటారు రోడ్ మీద ఉంది.
చెప్తే మాకు ఎట్లా అనిపిస్తుంది మీరే చెప్పండి సార్. అంత మంచిగా ఉన్నది.
ఎవరు రావట్లేదు సార్. వచ్చినా మాకు చెప్పారు సార్.
వచ్చినా వచ్చినా మాకు తెలియదు సార్, ప్రిన్సిపల్ రూమ్ లో కాడికి అంతే, ఆడికి మళ్ళీ వెళ్ళిపోతారు అంతే.
ఒకవేళ వాళ్ళు వచ్చినా సరే వాళ్ళ వారికి స్పెషల్గా ఉంటుంది సార్.
అప్పుడప్పుడే చేంజ్ అయిపోతుంది.
అప్పుడు ఒకటే ఆ ఒక్క పూట మంచిగా పెడతారు సార్, అంతే.
అంతే.
మళ్ళీ ఆర్టీసీ సార్.
మీ మిన్నోళ్ళు ఉన్నట్టు చక్కగా పెడతలేరు. పొద్దున్న సాయంత్రం పెడతారు, సాయంత్రం పొద్దున్న పెడతారు.
ఎట్లా రా అరే, ఈ వీడియో చూస్తుంటే ఏం చెప్పాలి? పొద్దుగాల వండింది సాయంత్రం పెడుతుర్రట, సాయంత్రం వండింది పొద్దుగాల పెడుతుర్రట. ఎటు పోతుందిరా వ్యవస్థ? ఎవర్రా మీరంతా గెలిచిన వాళ్ళంతా? ఎవర్రా మీరు? మా కోసం కాదురా మీరు గెలిచింది. చిన్నపిల్లలకు ఓట్లు లేవన్నా వీళ్ళని పట్టించుకుంటలేరు. రేపు ఈ భావితరాలు భవిష్యత్తు మార్చేది వాళ్ళేరా. మీరారా గెలిచింది? మమ్మల్ని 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 సాదేది మీరా? ఐదు సంవత్సరాలు మమ్మల్ని చూసుకునేది మీరా? మీదో ప్రభుత్వమా, మీదో కథ? మాట్లాడితే ఇబ్బంది అనిపించవచ్చు, కానీ ఆ పిల్లల బాధ చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. పట్టించుకోనటువంటి వాళ్ళని చెప్తున్నా నేను, అందరికి చెప్తలేను. ఎవరైతే పట్టించుకుంటలేరో వాళ్ళని అంటున్నా.
ఏం పడుతున్నారు అలాగే మేమేమన్నా అడిగితే మనల్ని కొట్టడానికి తేనికి నీకు ఎందుకు, నువ్వు ఒక్కరిని తింటున్నా, వీళ్ళందరూ తింటలేరా ఏమన్నా అంటే చదువు వచ్చా నీకు, అది వచ్చా ఇది వచ్చా అని భయపెట్టిస్తారు సార్.
చదువు సార్, చదువు గురించి సార్. ఫుడ్ ఉంటేనే కదా సార్.
పోలీస్ స్టేషన్ దాకా వచ్చారంటే చాలా ఇబ్బంది కదా.
ఇబ్బందులు అర్థం చేసుకోండి సార్, మాట్లాడుతాను ప్రాబ్లం.
ఓకే.
దాన్ని ఇప్పుడు ఫుడ్ కమిటీ మీటింగ్ కూడా పెట్టాము, పెట్టి చెప్పాము ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొద్దిగా మెడిసిన్ రాకుండా వాళ్ళు కొద్దిగా మ్యాన్ పవర్ కూడా తగ్గిపోయింది, కొన్ని విషయాలు ఉన్నాయని చెప్పాను వాళ్ళకు. ఇప్పుడు మార్నింగ్ కూడా వాళ్ళని క్లాస్కి తీసుకొచ్చి నేను చెప్పాను.
ఇది కథ. పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తారు పిల్లలు. మనకి ఏముండదు కదా, మన తానా ఏముండదు, మా దగ్గర ఏముంటుంది? గెలిచినోడికి చెప్తున్నా, పట్టించుకోవాలి ఎవడన్నా. ఈ మినిమం విద్యాశాఖ మంత్రి గతిలేరు మన Telangana రాష్ట్రంలో, ఇంకేం పట్టించుకుంటాం? హరీష్ రావు పోయిండు,
వస్తుందని అమ్మాయి ఏడు
ఫుడ్ పాయిజన్ అయిన ఘటన దగ్గరికి హరీష్ రావు పోయిండు, వాళ్ళను పరామర్శించిండు, వాళ్ళతో మాట్లాడే కార్యక్రమం చేసిండు.
సార్ అది
కింగ్కోటి హాస్పిటల్లో ఈ ఘటన.
పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నాం సార్, ఇప్పుడే ఇచ్చినాం సార్. ప్లస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఇప్పుడు ప్లాన్.
ఏడుస్తుందా పాప? రేవంత్ అన్న చెప్తున్నాడు మొన్న, మా మనవడు తినే బువ్వనే పెడుతున్నామని. ఇక నేనేమి ఎక్కువ మాట్లాడ, మీరే అర్థం చేసుకోరు.
అల్ట్రాసౌండ్ నిన్న పన్నెండు గంటలకు వస్తే ఇప్పటిదాకా అల్ట్రాసౌండ్ చేయకపోతే ఏం చేస్తారు?
సార్ సార్ నిన్న యాక్చువల్లీ
నిన్న వచ్చింది పన్నెండు గంటలకు, అమ్మాయి పదకొండు గంటలకు వచ్చింది, ఇప్పుడు తెల్లారింది. ఇరవై నాలుగు గంటలైనా అల్ట్రాసౌండ్ చేయకపోతే ఎందుకు?
లేదు సార్, నిన్న చెప్పండి సార్, నిన్న యాక్చువల్లీ అక్యూట్ గ్యాస్ట్రైటిస్ వచ్చాను సార్, డిహైడ్రేషన్ సార్. అట్లా డిహైడ్రేషన్ కరెక్ట్ చేస్తాం సార్. కరెక్ట్ చేసేసి సార్.
కొంచెం సూపరింటెండెంట్.
కంప్లీట్గా ఈవినింగ్ ఈవినింగ్
సార్ సాయంత్రం చేయొచ్చు కదా, ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీసే కదా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మీ అమ్మాయి గంట ఏడుస్తుంటే, కడుపు పట్టుకొని ఏడుస్తుంటే మీరు ఏమి
అల్ట్రాసౌండ్ వాళ్ళకి
రూల్ అయిపోయినా మీరు చేత కాదు ప్రైవేట్ హాస్పిటల్ పంపండి.
లేదు సార్, అక్కడ యాక్చువల్ నిజానికి గ్యాస్ట్రైటిస్ ఉంది సార్.
సాయంత్రం చేయొచ్చు కదా. అమ్మాయి దారులు పడి ఏడుస్తుంది, కడుపు పట్టుకొని ఏడుస్తుంటే మీరు అల్ట్రాసౌండ్ చేయరు, ట్రీట్మెంట్ చేయరు.
లేదు సార్, దీంట్లో
अरे बेटा, अल्ट्रासाउंड करना था ना, अल्ट्रासाउंड करके उनको पेन किलर टैबलेट देना ना।
कुछ प्रॉब्लम हुआ क्या? हम रात में कब तक?
इतना रो रही।
కానీ ఏముండదు, మా గవర్నమెంట్ హాస్పిటల్ ఇంత పాడైనా ఏం చేస్తాం? గవర్నమెంట్ హాస్పిటల్లో స్కానింగ్ తీయడానికి ఉండదు, ఎక్స్రే తీయడానికి ఉండదు, ఇంకా అల్ట్రాసౌండ్ అట ఇంకా పెద్దది కావచ్చు, అది ఉండదు, ఆయనతో ఉండదు. అది అల్ట్రాసౌండ్ అంటే ఉత్తదే, అది ఆయనతో ఉండనే ఉండదు. ఇక అది గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ వాళ్ళే ప్రైవేట్కి రాస్తారు, ఆడికి పోయి తెప్పించుకొని రావాలని.
Revanth Reddy ఏమో vision two thousand forty seven అని డబ్బా కొట్టుకుంటుండు, సంకలు గుద్దుకుంటుండు. ఇది vision two zero four seven కాదు, poison two zero four seven అయిపోయింది. ఇది vision two zero four seven కాదు, poison two zero four seven. ఎందుకంటే ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలల కలుషిత ఆహారంతో మంచాల మీద పడ్డ పిల్లలే కనబడతా ఉన్నారు. పాయిజన్తో ఇవాళ పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యేలు నేను కొంతమందిని పరామర్శిస్తే మంచిగా అయినాక మరి ఏడికి పోతావు బిడ్డ అంటే నేను పోను హాస్టల్కి పోను హాస్టల్కి పోను ఇంటికే పోతా అంటారు పిల్లలు. నేను ఇంటికే పోతా, ఇక పోను గవర్నమెంట్ హాస్టల్కు అని పిల్లలు వణుకుతున్నారు, భయపడుతున్నారు. Revanth Reddy గారు, నువ్వు Telangana రైజింగ్ Telangana రైజింగ్ అని డబ్బులు కొడుతున్నావు. ఇవాళ Telangana రైజింగ్ కేద కేవలం ఆ ఫ్రంట్ పేజ్ యాడ్లు, పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ల మీద, టీవీ అడ్వర్టైజ్మెంటుల్లో, హోర్డింగ్ల మీద మాత్రమే Telangana రైజింగ్. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం ఆసుపత్రిలో మంచాల మీద ఫాలింగ్. నీదంతా హోర్డింగ్ల మీద రైజింగు. గురుకుల పాఠశాల, ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఆసుపత్రులలో బెడ్ల మీద ఫాలింగ్.
అది కథ.
మొన్న రాత్రి కలుషిత ఆహారం తిని బాగ్లింగంపల్లి గురుకుల పాఠశాల పిల్లలు తొంభై మంది ఇలా ఆసుపత్రుల పాలైపోయింది. తొంభై మంది పిల్లలు ఆసుపత్రుల పాలైతే ఈ రాష్ట్రంలో ఒక్క మంత్రికి కానీ ఈ ముఖ్యమంత్రికి కనీసం చీమ కుట్టినట్లేదు. ఒక్కరు కూడా వచ్చి పరామర్శించింది లేదు ఇప్పటిదాకా. They are busy football. Football ఆడడంలో ముఖ్యమంత్రి మంత్రులు బిజీ ఉన్నారు. పిల్లలు దవాఖాన్ల పాలైతే ఈ గవర్నమెంట్కు చీమ కుట్టినట్లేదు. ఐదు కోట్లు
అయితే ఈ మంత్రులకు ఎప్పుడు సోయి వస్తుంది అంటే, మొన్న వండిన అన్నం ఇవాళ తినిపించాలి. మంత్రులను కూర్చోబెట్టి వరుసగా ఇట్లా పది మందిని కూర్చోబెట్టి నిన్నగాక మొన్న వండిన అన్నం ఇవాళ తినిపించాలి. తినిపించి రెండు గంటల సేపు డోర్ లాక్ వేయాలి, లోపలనే కూర్చోబెట్టాలి. లోపల ఒక బాత్రూమ్ ఉండాలి, లోపలనే కూర్చోబెట్టాలి. రెండు గంటల దాకా తాళం తీయొద్దు, గోడలు ఇట్లా కొట్టాలి, తీరి తీరి అని అప్పుడు తీయాలి. అప్పుడు తెలుస్తుంది పిల్లలు పడుతున్నటువంటి బాధ. అప్పటిదాకా మంత్రులకు తెలియదు, ముఖ్యమంత్రి కూడా అప్పటిదాకా బాధ తెలియదు.
వంద మంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి ఉందా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చెప్పాలి, పట్టించుకోరు జర చూడుర్రు అని చెప్పాలి. అన్న ఫుట్బాల్ మ్యాచ్లో బిజీ, రాహుల్ గాంధీ వచ్చింది ఇప్పుడే, చూపిస్తావు వీడియో మా తాను ఉన్నది. కానీ
ఈయన ఫుట్బాల్ నేర్చుకోవడానికి ఐదు కోట్ల గవర్నమెంట్ డబ్బులు పెట్టి Revanth Reddy ఫుట్బాల్ స్టేడియం కట్టుకున్నాడు.
కడతాడు అన్న,
ఆయన ఎవడో మసియా మెస్సీ, ఆ మెస్సీ వస్తాడట. మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి
ఆయన మెస్సీ అని తెలుసు కానీ మసి అన్నాడు. ఇంకా ఎటకారం
ఈ మేస్త్రి, ఈ మెస్సీతో ఈ మేస్త్రి ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి పైసలు, బడా బడా కంపెనీల మీద ఒత్తిడి పెట్టి వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈయన ఫుట్బాల్ షోకు తీర్చుకుంటుండు. ఆ వంద కోట్లతోని ఓ మంచి హాస్టల్ కట్టు, పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టు, ఓ స్కూల్ కట్టు.
అవి చేయడన్నా.
నువ్వు సిఎస్ఆర్ డబ్బులతో, సింగరేణి డబ్బులతో, ప్రభుత్వ డబ్బులతో స్టేడియాలు కట్టుకునేంది, ఈ ఫుట్బాల్ షోకులు తీర్చుకోవడం ఏంది? ఇవాళ అక్కడ కొండాపూర్ హాస్పిటల్లో పిల్లలు ఉన్నారు, అదేదో ఒక ప్రైవేట్ ఆసుపత్రుల్లో పిల్లలు ఉన్నారు, నీలోఫర్లో పిల్లలు ఉన్నారు, కోటి ఆసుపత్రిలో మంచాల మీద పిల్లలు ఉన్నారు. ఇలా హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్లోనే ఈ పరిస్థితి ఉంటే ఇక జిల్లాలో ఏం పరిస్థితి ఉంది?
వద్దు రేవంత్ అన్న గురించి ఎంత చెప్పినా వేస్ట్, వేస్ట్ ఆఫ్ టైం. కాబట్టి మనం ఏం మాట్లాడాలో అదే మాట్లాడాలి.
నీ పాలనలో ఈ రెండేళ్లలో నూట పదహారు మంది పిల్లలు చనిపోయింది. పాము కాటు, కుక్క కాటు, ఎలుకలు కొరుకుడు, కరెంటు షాకులు కొట్టుడు, కలుషిత ఆహారం తిని నూట పదహారు మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నావు Revanth Reddy. ఇంకెంతమందిని చంపుతావు? రెండేళ్లలో నూట పదహారు మందిని చంపినా కూడా నీకు ఇంకా కనునిప్పు అయితలేదా? చీమ గుట్టినట్టు అయితలేదా? ఇంకా పిల్లల మీద నీకు కనికరం రావడం లేదా? ఇప్పుడు ఒక తల్లి చెప్పింది నాకు లోపల, అమ్మ పేరు ముస్లిం అమ్మ, కే నీ పాలనలో ఈ రెండేళ్లలో నూట పదహారు మంది పిల్లలు చనిపోయింది. పాము కాటు, కుక్క కాటు, ఎలుకలు కొరుకుడు, కరెంటు షాకులు కొట్టుడు, కలుషిత ఆహారం తిని నూట పదహారు మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నావు Revanth Reddy. ఇంకెంతమందిని చంపుతావు? రెండేళ్లలో నూట పదహారు మందిని చంపినా కూడా నీకు ఇంకా కనునిప్పు అయితలేదా? చీమ గుట్టినట్టు అయితలేదా? ఇంకా పిల్లల మీద నీకు కనికరం రావడం లేదా? ఇప్పుడు ఒక తల్లి చెప్పింది నాకు లోపల, అమ్మ పేరు ముస్లిం అమ్మ, kcr సాబ్ ఉండంగా ఇట్లా ఎప్పుడు కాలేదు సార్, ఆయన మా కోసం ఈ
ఏ మస్తుగా అయినాయి కానీ తీయను. kcr ఉన్నప్పుడు కూడా మస్తు ఫుడ్ పాయిజన్లు అయినాయి. ఈ డ్రామా బంద్ చేయాలి హరీష్ అన్న, ఈ డ్రామా బంద్ చేయాలి. ఆడు ఉన్న రియాలిటీ చెప్పు ఏం జరిగిందో. kcr హయాంలో మస్తు ఫుడ్ పాయిజన్లు అయినాయి. భువనగిరి హాస్టల్లో అయింది, తర్వాత జయశంకర్ భూపాలపల్లిలో అయింది, మెదక్లో అయింది, కామారెడ్డిలో అయింది, ఆదిలాబాద్లో అయింది, వరంగల్లో అయింది, నర్సంపేటలో అయింది, ములుగులో అయింది. అన్ని జిల్లాలలో మస్తుగా జరిగినాయి. ఈ డ్రామాలు ఎందుకు అక్కడికి పోయి రియాలిటీ చెప్పండి, రియాలిటీ మాట్లాడండి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ చెప్పండి. kcr హయాంలో ఇలాంటివి జరగ మస్తుగా జరిగినాయి, మనమే చేసినాం వీడియోలు. kcr హయాంలో జరిగినాయి కానీ అట్లీస్ట్ స్పందించారు, పట్టించుకున్నారు. అప్పటికప్పుడు అంబులెన్స్లు వచ్చినాయి, హాస్పిటల్ పోయినారు, హాస్పిటల్లో మంచి నాణ్యమైనటువంటి వైద్యం ఇచ్చిర్రు, అద్భుతంగా చూసుకునేటటువంటి కార్యక్రమం చేశారు. కానీ Congress వచ్చిన తర్వాత పట్టించుకునే పరిస్థితులు గది చెప్పు అంతే తప్ప kcr హయాంలో ఏం జరగలేదని చెప్పకు. వాళ్ళందరూ పిల్లలే, వాళ్ళ పేరెంట్స్ అప్పటికప్పుడే ఇమీడియట్లీ వచ్చినారు. చిన్నపిల్లలండి, ఏందో మరి ప్రభుత్వానికి కథ వీళ్ళకి ఏం అర్థం కాదు కదా. ఇగో అన్న ఈడ బిజీగా ఉండే, బొకే ఇచ్చుడు, ఆయన విమానంలోకి వెళ్ళి దిగుడు, అన్న హెయిర్ స్టైల్ చూసిర్రా, మరి స్పోర్ట్స్ మ్యాన్ లెక్కనే ఉన్నది కథ కూడా. మంత్రులు కూడా గట్టే అయితే బిజీ, బాగా బిజీ మంత్రులు. ఇప్పుడు స్పోర్ట్స్ చూడనాక అన్నట్టు వాళ్ళిద్దరూ ఫుట్బాల్ మ్యాచ్, ఈయన మెస్సీ ఉన్ను అన్న ఆడుతుంటే ఫుట్బాల్ సార్ చూస్తాడు మ్యాచ్ చూడడానికి. గట్ల పిల్లలు ఇబ్బంది పడ్డా వాళ్ళకి సంబంధం లేదు, ఫుడ్ పాయిజన్లు కానీ పిల్లలు ఇబ్బంది పడని దవాఖాన పోని ఏమన్నా కానీ వీళ్ళకి మాత్రం వీళ్ళు వీళ్ళ పని వీళ్ళు చేసుకోవాలి అంతే. కథ అట్లా అన్నట్టు. శ్రీధర్ బాబు, పొంగులేటి, కోమటిరెడ్డి, ఫహీం ఖురేషి ఆయన ఏడబడతాడుంటాడు, ఈయనే మంత్రి, ఈ ముఠా అంతా ఈయనే ఉన్నారు అన్నట్టుగా. ఇటు పిల్లలు ఏమన్నా కానీ ఎవరేమన్నా కానీ కార్లు ఎక్కాలి, అవతల పడాలి అంతే. ఇప్పుడు స్టేడియం పోతారు, ఇప్పుడు దంచుడు అన్నట్టుగా మ్యాచ్ ఒకటే కాళ్ళతోటి దంచుడే దంచుడు బాలు. ఇదా మీ పరిపాలన, మీ కథ. సో దయచేసి మీరు కూడా కామెంట్ రూపంలో కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. ఎన్ని తిట్టాలో అన్నీ, ఎన్ని చెప్పాలో అన్నీ ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు. నేను కూడా ఎన్ని చెప్పాలో అవన్నీ చెప్తూనే ఉన్నా. మహా అంటే ఇవన్నీ చూపిస్తే నేను ఇట్లా మాట్లాడితే నా పైన ఒకటి రెండు కేసులు పెడతారు. యాభై పెట్టుర్రి, వంద పెట్టుర్రి, నేనైతే మారా, ఇట్లనే ఉంటా, ఇదే తీరులో ఉంటా, ఇదే కథ ఉంటుంది, ఇట్లనే మాట్లాడతా, ఇట్లనే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా. ఈరోజు Revanth Reddy ముఖ్యమంత్రి ఉన్నాడు, రేపు Ktr బ్రో వచ్చినా లేకపోతే బండి సంజయ్ బ్రో వచ్చినా ఇట్లనే ఉంటుంది నా కథ. ఎక్కడ కూడా వెనకడుగేసే పరిస్థితి లేదు. బాగా చెప్తా మాట్లాడతా, బాగా చెప్తా క్వశ్చన్ చేస్తా. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.